హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఒక సర్ప్రైజ్ అనమాట. నిజంగా ఈ వీడియో చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఎవరైనా సరే. అంత మంచి వీడియో నాకైతే. మరి మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇదైతే చాలా చాలా యూజ్ఫుల్ వీడియో అన్నమాట. మన ఇంట్లో మనకు అవసరమైన వస్తువు వేలు పెట్టి కొనుక్కోకుండా మన ఇంట్లో పనికిరాని వస్తువులతో ఒక వస్తువు తయారు చేస్తే ఎంత బాగుంటుంది. అది కూడా ప్లాంట్ స్టాండ్ అనమాట. మొక్కలు పెట్టుకునే స్టాండ్ తయారు చేస్తున్నాము ఈరోజు. మా అమ్మగారి ఇంట్లో అయితే చాలా పనికిరాని ఊసలు అయితే ఉన్నాయి. ఇదివరకు పాత ఇంట్లో చేతి పంపు ఉండేదన్నమాట. ఆ పంపు విప్పేసిన ఊసలు ఇవి. నేను మా అమ్మగారి ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఈ ఊసలను చూసినప్పుడల్లా నాకు ప్లాంట్ స్టాండ్గా చేస్తే బాగుంటుంది అనే ఐడియా వచ్చేది. కానీ వెళ్ళడం రావడం వెంట వెంటనే అవడం వల్ల చేయించడం జరగలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఊస ముక్కలు ఉన్నాయి. అదైతే మా పాత ఇంటి గేటు అన్నమాట. చుట్టూరు బార్డర్గా చెక్క ఉంటుంది. ఇవి మధ్యలో ఊసలు అన్నమాట, అంటే గ్రిల్స్ గేట్ అన్నమాట. ఈ ఊసలు చూసిన తర్వాత నా ఐడియాకి ఇంకా బలం చేకూరింది. ఈ ముక్కలైతే అసలు కట్ చేయనవసరం లేదు. మీరు చూసారు కదా, ఫస్ట్లోనే గేటు నుంచి విడదీస్తున్నారు. పాత ఇల్లు పడగొట్టి 10 సంవత్సరాలు అవుతుంది. అయినా సరే ఈ ఊసలు అనేది అస్సలు పాడవలేదు. ఈ చేతి పంపు ఊసలు అలాగే గేటు ఊసలు కూడా తుప్పు పట్టలేదు, పాడవలేదు. ప్లస్ చాలా వెయిట్ ఉన్నాయి. ఈ రోజుల్లో అయితే అసలు జస్ట్ తడి తగిలితేనే ఊసలు తుప్పు పట్టేస్తాయి. ఇవైతే క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇక అయితే మన ఐడియాని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. వెల్డింగ్ చేసేవారిని పిలిపించి ఇలా కొద్దిపాటి ఐడియాతో మొక్కల స్టాండ్ అయితే వెల్డింగ్ చేయించాము.
బా రాత్రి అడిగాను, అడిగావా నువ్వును?
అడిగాను.
ఆ?
అడిగాను.
ఏమన్నాడా?
ఆడు ఏదో చెప్పాడు, నువ్వు ఏదో
బయట నుంచి ఏమీ కొనలేదండి. ఆ అడుగున పెట్టే ఇనుప బిళ్ళలు ఉంటాయి, అవి రౌండ్గా అంటే 2 రూపాయల కాసులా ఉంటాయి, కొంచెం పెద్ద సైజు అన్నమాట. అవి మాత్రమే కొని తీసుకురావడం జరిగింది. ఇంట్లో ఉన్న ఊసలతోనే 2 స్టాండ్లు చేయడం జరిగిందనమాట. ఇప్పుడు మీకు ఫస్ట్ చూపించింది అయితే 10 అడుగులు స్టాండ్ అయ్యింది.
మరొక స్టాండ్ చూస్తే మీరైతే ఆశ్చర్యపోతారు. ఇది ఫస్ట్ చూపించిందనమాట. చూస్తున్నారు కదా, కింద కోళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉండాలని, దగ్గరికి వంగిపోకుండా ఉండాలని వాటికి కూడా అడ్డు వేయడం జరిగింది. ఈ కింద బిళ్ళలు ఉన్నాయి చూసారా, ఇవైతే కొనడం జరిగిందనమాట. ఆ బిళ్ళలు మాత్రమే కొన్నాము. అడుగున అలా వేయకపోతే ఈ ఊసలు గీతలు పడిపోయి టైల్స్ అవి పాడైపోతాయి. మెయిన్ నేను చేయించడానికి కారణం ఏంటంటే టైల్స్ అనేది పాడైపోతున్నాయని. నాకులాగే మా అమ్మగారికి కూడా మొక్కలంటే చాలా చాలా పిచ్చి. ఇంకా ప్రతి కవరు యూజ్ చేసేస్తారు మొక్కల కోసం. టైల్స్ అన్నీ పాడైపోతున్నాయి కదా, అందుకని ఈ ఐడియా వచ్చింది. ఈ స్టాండ్లను వెల్డింగ్ చేసి లోపలికి తెచ్చేటప్పటికి 9:30 దాటిపోయింది. చూస్తున్నారు కదా, ఇవి పెట్టడానికి కూడా పెద్ద ప్లేస్ అయితే కావాలి, ఎందుకంటే అంత పొడవు ఉన్నాయి. ఒకటైతే ఏకంగా 10 ఫీట్స్ ఉంది. ఇంత స్టాండ్ మనం బయట కొనాలంటే ఖచ్చితంగా వేలే అవుతాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటి పనికిరాని ఊసలు ఏమైనా ఉంటే మంచిగా ప్లాన్ చేసుకొని మీరు కూడా వెల్డింగ్ చేయించుకోండి. నెక్స్ట్ ఈ స్టాండ్ చూడండి, ఇదైతే ఇంకా అవసరం అని చెప్పుకోవచ్చు ఈ ఐడియాకి. ఈ గొట్టం చూస్తున్నారు కదా, ఈ లావు గొట్టం, ఇదైతే ఇంటి పైన కరెంట్ లాగుతారు కదా, సర్వీస్ వైరు ఇంటికి కనెక్షన్ ఇస్తూ లాగుతారు కదా, ఆ గొట్టం అన్నమాట. పాత ఇంటిది, 10 సంవత్సరాల నుంచి ఆ గొట్టం పాడవకుండా అలాగే ఉంది. అది చాలా గ్రేట్ అన్నమాట. ఇక మిగిలిన చిన్న చిన్న ఓసులు అవి కలెక్ట్ చేసి ఇంట్లోవి వెల్డింగ్ చేయించడం జరిగింది. వీటికి కూడా అడుగున ఇనుప బిళ్ళలను వెల్డింగ్ చేయడం జరిగిందనమాట. ఈ చిన్నదైతే 7 అడుగులు వచ్చింది పొడవు, వెడల్పు అయితే 8 ఇంచులు అన్నమాట. ఈ పెద్దదైతే 1 అడుగు వెడల్పు వచ్చింది, 10 అడుగులు పొడవు. ఇలా 2 స్టాండ్లు చేయడం జరిగింది. ఈ ఐడియా ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. వీటి మీద చాలా మొక్కలు పెట్టుకోవచ్చు. 10 అడుగుల స్టాండు, 7 అడుగుల స్టాండ్ అంటే ఇంకా మనమైతే పర్చేజ్ చేయలేము. చేయించుకుంటేనే అంతంత పొడవు స్టాండ్లు అనేది మనకి సాధ్యమవుతాయి. చూస్తున్నారు కదా, చిన్న ఐడియా, మన ఇంట్లో వేస్ట్గా పడేసిన ఊసలతో చక్కగా మొక్కలు పెట్టుకునే స్టాండ్ అయితే రెడీ అయింది. ఈ ఊసలు అయితే కొంచెం మట్టి పట్టి ఉన్నాయి కాబట్టి బాగా క్లీన్ చేసి అప్పుడు పెయింట్ వేయాలని అనుకుంటున్నాము. ఈవినింగ్ 4 నుంచి నైట్ 9:30 వరకు ఈ వెల్డింగ్ కార్యక్రమం అనేది జరిగింది. ఇక ఉదయం నేను మీకు చూపిస్తున్నాను అన్నమాట. నైట్ క్లియర్గా కనిపించలేదు కదా, అందుకని ఉదయం మరలా మీకు చూపిస్తున్నాను. మాకైతే కేవలం వెల్డింగ్కి అలాగే అడుగున వేసిన ఇనుప బిళ్ళలకు మాత్రమే ఖర్చు అయ్యింది. అది కూడా చాలా చాలా తక్కువ.
వీటికి పెయింట్ వేయించిన తర్వాత ఈ ప్లేస్ అయితే మేము యూజ్ చేయమన్నమాట. ఆ ప్రాంతంలో పెట్టేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు సీజనల్ ఫ్లవర్స్ అవి పూస్తూ ఉంటాయి కదా, ఆ ప్లాంట్స్ని కదలకుండా అలానే ఉంచేశారు. సీజన్ అయిపోయిన తర్వాత అప్పుడు ఈ స్టాండ్స్ని యూజ్ చేయాలనేది మా అమ్మగారి ఆలోచన. మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు మొక్కల్ని డిస్టర్బ్ చేయకూడదు అనేది మా ఉద్దేశం అన్నమాట. సీజన్ అయిన తర్వాత అంటే మేబీ ఫిబ్రవరి, మార్చి ఆ సీజన్లో ఈ స్టాండ్స్ని యూజ్ చేస్తామన్నమాట. అప్పుడు మరలా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను ఎలా ఉందో చూడటానికి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.